Government schools teachers వాళ్ళ పిల్లలు కార్పొరేట్ స్కూల్స్కి వెళ్తున్నారంటే వాళ్ళకి తెలుసు ఎడ్యుకేషన్ బాగలేదు, అందుకని చెప్పి కార్పొరేట్ స్కూల్స్కి వాళ్ళ టీచర్ వాళ్ళ పిల్లల్ని అక్కడ పంపిస్తున్నారు government teachers. What is the conceptual education? ఒక యాపిల్ ఇలా ఉంటుంది, యాపిల్ రుచి తీయగా ఉంటుంది, ఇలా అంటే మనకి ఏమర్థం అవుతుంది? Conceptual understandings to make it your experience. వాడికి ఒక యాపిల్ పట్టుకొని చూపించాలి, యాపిల్ అనేది ఎలా ఉంటుంది, కొరికి తింటే తీయగా ఉంటుంది, దాన్ని ముట్టుకుంటే దాని టెక్స్చర్ ఎలా ఉంటుంది. This is conceptual understanding. మీరు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఆల్జిబ్రాకి పెట్టండి, క్యాలిక్యులస్ పెట్టండి, mathematics, any part of mathematics పెట్టండి, ఫిజిక్స్కి పెట్టండి, ఎనీ కైండ్ ఆఫ్ మీరు మోస్ట్ డిఫికల్ట్ సైన్సెస్కి పెట్టండి, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అని తీసుకోగలిగితే ఐన్స్టైన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, ఇంత ఈజీగా అనిపిస్తుంది. ఆ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ చెప్పే టీచింగ్ మెకానిజంని మన ఎడ్యుకేషన్ వ్యవస్థ చంపేసింది. జనసేన మేజర్ థింకింగ్ ఏంటంటే ఆ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ప్రతి గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకొచ్చే బాధ్యత, అలాంటి టీచర్స్ని తయారు చేసే బాధ్యత జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. కన్వెన్షనల్ ఫార్మాట్లో చదువుకోలేదు నేను. నాకు ఎందుకంటే టీచర్ ఎగ్జామ్స్ అంటే నాకు చిరాకు. నాకు నేను నా నాలెడ్జ్ని ఏంటి ప్రూవ్ చేసేది టీచర్స్ కానీ. If it becomes my part of my experience, అది నాలో బీయింగ్ అయినప్పుడు I explore. ఎందుకంటే ఒక థామస్ ఆల్వా ఎడిసన్ ఎక్కడ వెళ్ళి చదువుకోలేదు, ఐన్స్టైన్ ట్రెడిషనల్ స్కూల్స్లో చదువుకోలేదు, the so called inventors or entrepreneurs ఎవరు కూడా కన్వెన్షనల్ ఫార్మాట్లో ఎవరు చదువుకోలేదు. So education should be in such a way where it has to bring out one's own ability. అలాంటి కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ని బయటికి తీసుకొచ్చే విద్యా వ్యవస్థను తీసుకురావాలి. ఉదాహరణకి ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పక్షం కానీ వీళ్ళందరూ ఏం మాట్లాడతారు, మీకు చాలా డబ్బులు ఇచ్చేస్తాం, మీకు ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తాం. నేనేమంటానండి, అసలు మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఫీజులు తీసుకోకండి అసలు వాళ్ళ దగ్గర. కాలేజీలకు వెళ్తే భోజనాలు పెట్టండి. ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి? Right brain development and left brain development సమంగా ఉండాలి. లాజిక్ బ్రెయిన్ బలంగా ఉండాలి, ఇమాజినేటివ్ బ్రెయిన్ బలంగా ఉండాలి. అలాగే కేవలం చదువు చదువు అని చెప్పి కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఏం చేస్తుంది? నాలుగు గోడల మధ్య పెట్టి చావు కొడతారు. ఇంకా డిగ్రీ డిగ్రీలు రావాలని చెప్పారు. ఒకడెవడో కనిపించాడు నా దగ్గర కుర్రోడు, ఆడు ఎప్పుడు ఫెయిల్ అవుతూ ఉండేవాడు. వాడు సడన్గా కూర్చోబెట్టి వాడు కాలేజ్ ఫస్ట్ వచ్చాడు, స్కూల్ ఫస్ట్ వచ్చాడు, ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే కంగ్రాచులేషన్ చెప్తుంటే నేను అడిగాను, పెద్దోడు అయిపోయాడు అనుకోండి, ఇప్పుడు ఒక పాతికేళ్ళు అంతా వచ్చినాయి, ఇంటర్మీడియట్ టెన్త్ కూడా స్ట్రగుల్ అయ్యాడు, భలే బాగా చదివారు నాలా కాదని అంటుంటే అబ్బాయితోటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మోళ్ళు చెప్తా ఉన్నారు, లేదు వీడు పలానా కార్పొరేట్ కాలేజ్ చదివారు, వాళ్ళే క్వశ్చన్ పేపర్ ఇచ్చారు, వాళ్ళే రాయించేస్తారు, అందుకే వీడు పాస్ అయిపోయాడు. అంటే చెప్పుకోవడానికి డిగ్రీ, చెప్పుకోవడానికి ఇంటర్మీడియట్, చెప్పుకోవడానికి టెన్త్ తప్ప కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ లేని విద్య ఏమి ఇవ్వదు. ఉత్త పేపర్లే మిగులుతాయి. దాని బదులు నాకు నాకు తెలిసిన రెండు అక్షర ముక్కలే చాలు, అవే మహాబలం. నేను కోరుకుంటుంది కూడా కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఒకటి ఎడ్యుకేషన్ రావాల్సింది, హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ సంబంధించిన క్రాఫ్ట్ రావాలి. అంటే you need a very imaginative brain ex apart from the logical brain. You need linguistic skills.
You need lot of multiple skill oriented education రావాలి. నేను అలాంటివి చూస్తున్నాను. ఎందుకంటే మనకి ఇంతమంది యువత ఉన్నారు, ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, ఇంతమంది యువత ఉన్నారు. వీళ్ళందరికీ కావాల్సింది రైట్ ఎడ్యుకేషన్. నేను మీకు కూర్చోబెట్టి మీకు డబ్బులు ఇచ్చేస్తాను, మీకు పాకెట్ మనీ ఇచ్చేస్తానంటే మనకి ఏం చేయాలి తెలియదు. నేను విద్యార్థి ఎవరైనా అడగండి, నాకు చదువు జ్ఞానం ఇవ్వరా అంటాడు. నేను చిన్నప్పుడు ఎప్పుడు ఎవరిని అడిగేవాడిని కాదు. నాకు చదువుకోవడానికి లైబ్రరీకి వెళ్ళి, మేము టీచర్లో మా స్కూల్స్లో ఫెంటాస్టిక్ లైబ్రరీ ఉండేది. లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటానంటే అన్నీ లాక్ చేసి ఉండేది, చదువుకోవడానికి ఉండేది కాదు. నాకు చదువుకోవడానికి పుస్తకాలు లేనప్పుడు నాకు ఏం వద్దురా బాబు, నాకు చదువుకుంటానంటే లైబ్రరీలు టచ్ చేయకూడదు. మరి దేనికి ఆ పుస్తకాలు? సో విద్యార్థులకు కావాల్సిన జ్ఞానాన్ని పంచగలిగే అంత ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయాలి. శరీర దారుఢ్యానికి, శారీరక దారుఢ్యానికి you need a great play grounds. అంటే ఇటాలియన్ ఇటలీలో ఒకటి ఉంటుంది, a strong mind in a strong a strong body in a strong mind. బలమైన మనసు ఉన్నప్పుడే బలమైన శరీరం, బలమైన శరీరం ఉన్నప్పుడే బలమైన మనసుని మనం పట్టుకోగలం. అసలు కార్పొరేట్ స్కూల్స్లో చూస్తే బిల్డింగ్ ఇది పలానా కార్పొరేట్ స్కూల్ ఏదేదో అంటారు, ఇది నారాయణ గారి కళా కాలేజ్ అది చెప్తారు, ఏదో మీకు తెలుసో లేదో నారాయణ గారి కాలేజీలో నేను ఇంటర్మీడియట్ చదువుకున్న ఆయన టీచర్, ఆయన లెక్చరర్ ఆయన. నాకు అక్కడ వినయ్ బాబు అనే ఉన్నాడు, ఆయన ఆయన దగ్గరికి వెళ్తే నా ఫ్రెండ్స్ అందరూ నారాయణ గారి దగ్గరికి వెళ్ళారు. నాకు అలా తెలుసు నారాయణ గారు అంటే. అలాంటి ట్యూషన్లు చెప్పుకునే వ్యక్తి ఈరోజు ఇంత కార్పొరేట్ స్కూల్స్ కట్టడం మంచిదే. అది ఒక మంచి వ్యాపారంగా అయిపోయింది. విద్య నాకు వ్యాపారం కాదు, విద్య నాకు జ్ఞానం. నాకు జ్ఞానాన్ని ఇచ్చేసే సమాజం. నేను చదువుకో మీ అంత చదువుకోలేదు కాబట్టి నాకు మీకు మరింత అండగా నిలబడగలను. ఆ conceptual understanding, holistic thinking, holistic development కోసం I form out very good policies for students. అలాగే వీళ్ళు ఇన్ని వేల కోట్లు ఇచ్చేస్తామని చెప్తున్నారు కదా, నేను ఒకటే కోరుకుంటున్నాను, విద్య గడ్డం విద్య ఒకటి, వైద్యం ఒకటి, రెండు ఉచితం చేయాలి. ఖచ్చితంగా ఇది ఉచితం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రెండు ఇవ్వగలిగినప్పుడు, ఈ రెండు ప్రభుత్వం భరించగలిగినప్పుడు, క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంచగలిగినప్పుడు ఎకానమీని మీరే చాలా బలంగా తీసుకొస్తారు. మీకు ఆకలి లేదు, మీకు చదువుకోవడానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మేబీ మీలో ఎంతమంది ఎంటర్ప్రీనియర్స్ అవుతారో, మీలో ఎంతమంది శాస్త్రవేత్తలు అవుతారో, మీరు ఎంతమంది ఎన్ని రకాల ఎన్ని ఇన్వెన్షన్స్, ఇన్నోవేషన్స్ దేశానికి పట్టుకొస్తారు, దానివల్ల ఎన్ని లక్షల కోట్లు దేశానికి ఆదాయం వస్తుంది ఎవరికేం తెలుసు. మేము ఇవ్వగలిగేది I want give you free education and make sure that I'll give you, you don't have to pay a single rupee. That's the kind of policies I want bring it through Janasena. This is what I'm going for. అలాగే మన విద్యార్థులు కూడా అడుగుతుంటే పాపం బస్ పాసులకి నేను ఇమ్మీడియట్గా చేయగలిగేది విద్యార్థుల మటుకు అసలు ట్రావెలింగ్ అలవెన్స్ అనేది కాకుండా అసలు మీకు బస్ పాసెస్ మీరు ఏ బస్సులోనే ఎక్కి ఎక్కడికి వెళ్ళగలిగే ఒక ఉచితమైన పరిస్థితులు మటుకు నేను తీసుకొస్తాను మీకు. అది మీకు ఎలా ఉండాలి అంటే మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళేది పట్టే ఉండకూడదు. మీకు జస్ట్ స్టూడెంట్ కార్డు చూపించి if it could read it, ఎవరు నో చెప్పకూడదు. ఒకవేళ ట్రైన్స్లో ఎక్కాలంటే we'll make sure we'll speak to central government, railway authorities. మనం మాట్లాడుకొని వీల్ పే. ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, మేము వాళ్ళకి పే చేస్తాం. ముందు ట్రావెల్ ఒకటి కట్ డౌన్ చేయాలి. అలాగే విద్యార్థుల కోసం ప్రత్యేకంగా కాలేజీల సముదాయాల దగ్గర మెస్సులు పెట్టిస్తారు, క్వాలిటీ ఫుడ్. ఎందుకంటే మీరు ఆకలితో ఉన్న కడుపు, ఆకలితో ఉన్న కడుపు, అలాగే మనకి న్యూట్రిషన్ లేని తిండి తింటే మీరు ఏం చదవగలరు? చదువుతున్నప్పుడు ఒక ఒక పేపర్ మీద, ఒక తెల్ల పేపర్ మీద ఒక నింపాలి అంటే ఇక్కడ నుదుటి రక్తపుట్లు కారుతాయంట, ఒక రైటర్ చెప్తారు. అలాగే మీరు ఒక మేధో మదనం జరగాలి అంటే lot of chemical changes will happen in the body, dry up అయిపోతాయి కెమికల్స్. దానికోసం తగ్గ న్యూట్రిషన్ ఫుడ్, ముఖ్యంగా కాలేజెస్ దగ్గర విద్యార్థులకు సంబంధించి I will make sure there will be free canteens available from the government with quality food. Government రాగానే చేయగలిగేది ముందు మీకు ట్రావెల్ ఫ్రీ చేస్తాను, రెండు I will make sure that I get you the right canteens with nutritious food. ఈ రెండు చేస్తాను. I'm not a talk, I'm not a mere empty talking చేయను నేను, I'm a doer.